హాయ్ అండి, జామ చెట్టు చూడండి ఎలా కాసిందో, బాగా గుత్తులు గుత్తులు కాసింది కదా. చాలా పెద్ద చెట్టు, బాగా కాసింది. కాకపోతే కోతులన్నీ పీకేస్తుంటాయి, కోతులు ఏముంచవు. అదిగోండి బాగా నిండా కాసింది. కాయలు బాగా మంచి రుచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, అదిరిపోయింది అనమాట. చూడండి వట్టి కాయలు జడలు జడలు బాగా కాసింది. ఇలా ఒక్క జామ చెట్టు పెంచుకుంటే మంచి కాయలు బాగా రుచిగా కూడా ఉంటాయి. కాయలు ఎంతకంటే ఇంకా సైజు వస్తాయి అన్నమాట.